హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉండే గంట సింబల్ టచ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. టైం వచ్చేసి కరెక్ట్గా 12:30, 12:30 అయిందనమాట. ఇప్పుడు వెళ్తున్నాను ఇంటికి నడుచుకుంటా. కొంతమంది అడుగుతున్నారు, అక్క ఇంట్లో అన్న ఉంటాడు కదా, ఫోన్ చేయొచ్చు కదా వస్తాడని. ఉంటాడు ఫ్రెండ్స్, వస్తాడు ఫోన్ చేస్తే. నేనే చెయ్యను, ఎందుకంటే పొద్దుగూకులు బస్సులో కూర్చొని కూర్చొని ఉంటాను కదా, కాళ్ళు అనేవి నీరు వస్తుంది. తెలుసు కదా, కాళ్ళకు నీరు వస్తుంది, లావు వచ్చేస్తాయి. కొద్దిసేపు నడిచామనుకో ఫ్రీ అయిద్ది అనమాట. లేదు ఇంకా అట్నే బండి ఎక్కిపోయాను అనుకో, మళ్ళీ తెల్లారి నేను ఇబ్బంది పడతా. అందుకని చెప్పేసి నేను కావాలని నడుచుకుంటా వెళ్తుంటాను అనమాట. అయితే ఆ సారు పేరైతే చెప్పొద్దన్నాడు ఫ్రెండ్స్, అందుకని చెప్పట్లేదు. కాకపోతే తను చేసే జాబ్ గురించి అయితే చెప్పమన్నాడు అనమాట. ఆ సారు మిలిటరీలో పనిచేస్తాడు. నేను అప్పటికి అడిగా, సార్ పేరు చెప్తాను సార్ అంటే, సరే పేరు చెప్పు కానీ ఊరు చెప్పొద్దు, ఎందుకంటే మా ఊరు వాళ్ళకి తెలిసిపోద్దమ్మా అని చెప్పేసి అని అన్నాడు. సరే చెప్పను సార్ అన్న. ఆ సార్ పేరు వచ్చేసి రాజేషో రామో, రాజేష్ అని అనుకుంటా, రాజేషు సార్ వచ్చేసి మిలిటరీలో జాబ్ చేస్తాడంట. ఆ సారుకు ఎప్పుడు వచ్చింది జాబ్ అంటే 2020 అంతే, 2020లోనో ఏమో వచ్చిందంట ఆ సార్కి జాబు. అయితే ఆ సారు మ్యారేజ్ చేసుకున్న తర్వాత ఆ సారు జాబ్లోకి జాయిన్ అయిపోయే ముందుగానే, అంటే జాబు రాకముందుగానే ఒక బాబు అయితే పుట్టాడంట. లవ్ మ్యారేజ్ అంట వాళ్ళది. సార్ అంతకుముందు వేరే సాట బ్యాంకులోనో ఎక్కడో ప్రైవేట్ బ్యాంకులో ఉంటుంది కదా ఫ్రెండ్స్, అట్ట చేస్తుంటే ఆ బ్యాంకులో పనిచేసే అమ్మాయి ఈ సారు లవ్ మ్యారేజ్ చేసుకున్నారంట. అయితే ఈ సారు ఆర్మీకి వెళ్ళక తలికే ఒక ఈ సారు ఆర్మీకి వెళ్ళకముందే ఒక బాబో పాపో ఉన్నారు. బాబు అనుకుంటా, బాబు పేరు వచ్చేసి చైతన్యనో ఏదో చెప్పాడు. వాళ్ళ ఆవిడ పేరు కూడా వచ్చి చెప్పాడండి. వాళ్ళ భార్య పేరు వచ్చేసి శోభారాణి అంట, శోభారాణి. అయితే వీళ్ళిద్దరి మధ్య గ్యాప్ వచ్చేసి 7 సంవత్సరాలు. వీళ్ళిద్దరి మధ్య గ్యాప్ వచ్చి 7 సంవత్సరాలు. అయితే ఆ అమ్మాయి అందంట, వాళ్ళది వచ్చేసి గిద్దలూరు పక్కన ఏదో పల్లెటూరు, అంటే వాళ్ళ ఊరు పేరు అయితే చెప్పట్లేదు, గిద్దలూరు పక్కన అని చెప్తున్నాను ఫ్రెండ్స్. అయితే ఏమైందంటే ఆ అమ్మాయి ఇక్కడ చేస్తే ఎంత వస్తుంది, అయినా ట్రై చేయి ఒకసారి, ఆర్మీకి ట్రై చేస్తే తప్పే, ఒకసారి ఆర్మీకి ట్రై చేయి తప్పేముందని వాళ్ళ వైఫే చెప్తే, వాళ్ళ పెద్దనాన్న కొడుకు ఆర్మీలో చేస్తుంటే వాళ్ళ పెద్దనాన్న కొడుకుని అడిగాడంట. అడిగితే దానికి ట్రైనింగ్ తీసుకోవాలి ఇంకంతా ఉంటుంది కదా, అదంతా చెప్పాడంట. చెప్పిన తర్వాత ఓకే నేను ట్రైనింగ్ తీసుకొని జాయిన్ అవుతానని చెప్పేసి అని ఈ సార్ అయితే జాయిన్ అయ్యాడనమాట. రాజేష్ సారు జాయిన్ అయిన తర్వాత ఒక 2 సంవత్సరాలు బాగానే ఉన్నారు, ఇబ్బంది ఏం లేదంట ఫ్రెండ్స్, అంతా బాగానే ఉంది. వాళ్ళ ఆవిడ ప్రైవేటుగానే బ్యాంకులోకి వెళ్తుంది కదా, బ్యాంకులోకి వెళ్తుంది. అయితే ఈ సార్ పోయి 2 సంవత్సరాల కంటే వెళ్ళాడు, మళ్ళీ 8 నెలలకో 9 నెలలకో ఇంటికి వచ్చాడంట ఫస్ట్ సరిపోయినప్పుడు. అయితే అప్పుడు అంతా బాగానే ఉందంట, సార్ తోటి బాగానే ఉంది, హ్యాపీగా అంతా బాగానే ఉంది. వీళ్ళింటికి ఉండే వాళ్ళ అమ్మోళ్ళ ఇంటికి కొద్దిగా దూరం అంట. అంటే సార్ వాళ్ళ అమ్మోళ్ళ ఇంటికి వీళ్ళు ఉండే ఇంటికి కొద్దిగా దూరం. వీళ్ళకైతే సొంత హౌస్ లేదంట, రెంట్కే ఉంటారంట. అయితే ఈ సారు చెప్పాడంట, వద్దులేమ్మా ఇప్పుడు బ్యాంకులోకి ఎందుకు, పిల్లల్ని చూసుకుంటా ఉండు అని చెప్పేసి అని చెప్పాడంట. కుక్కలు ఏం అరిసినా అరుస్తున్నాయి ఫ్రెండ్, అటు చూడండి ఎన్ని కుక్కలు ఉన్నాయో. ఈ దొంగ మొహాలు దొంగలను పట్టుకోవు, రోజు తిరిగే వాళ్ళని పట్టుకుంటాయి కుక్కలు. అంతే వద్దులే మళ్ళీ తిడతారు పోలీసుల గురించి అంటే అంటారు కదా, దొంగలు పడ్డ 6 నెలలకు వస్తారని చెప్పేసి అని మళ్ళీ ఆ మాదిరిగా నన్ను తిట్టుకుంటారు కదా. అయితే సార్ వద్దని చెప్పిన తర్వాత ఫ్రెండ్స్ ఆ అమ్మాయి అయితే నేను వెళ్తాను, ఇంట్లో ఉంటే బోరు కొట్టిద్ది నాకు అని చెప్పేసి అంటే సరే వెళ్ళైతే అని చెప్పేసి అన్నాడంట. ఒక సంవత్సరం పోయి వచ్చిన తర్వాత హ్యాపీగానే ఉంది, బాగానే ఉన్నారు. మళ్ళీ రెండో సంవత్సరం పోయి వచ్చిన తర్వాత కొద్దిగా ఈ అమ్మాయిలు మళ్ళీ సార్ వెళ్ళిపోతాడు కదా, వెళ్ళిన తర్వాత 2-3 నెలలకైతే కొద్దిగా తేడాగా ఉందంట ఫ్రెండ్స్ ఆ అమ్మాయి. అంటే సార్ ఫోన్ చేస్తే మళ్ళీ చేస్తానని అంటము, సార్ ఎప్పుడు చేసినా ఫోన్ బిజీ వస్తుందంట. ఏంటి ఒకసారి 2 సార్లు అయితే పిల్లల దగ్గర ఉందనో, పిల్లలు ఏదో నొక్కారనో ఏదో చెప్పిందంట. సరే సార్ కూడా ఏం పట్టించుకోలే. తర్వాత ఒక నైటు మిడ్ నైటు ఎందుకో పిల్లలు గుర్తుకొచ్చి, పిల్లోడు గుర్తుకొచ్చి సార్ చేశాడంట. ఏదో సార్కి ఏదో బ్యాడ్ కాల్ వస్తే, అమ్మో ఏంటి ఇట్టు వచ్చింది, పిల్లడితోటి మాట్లాడాలి, ఈ అమ్మాయి ఫోన్ చేద్దామని రేత్రి 12 గంటలప్పుడు ఏమో ఫోన్ చేస్తే ఫోన్ నైట్ పూట బిజీ వస్తుందంట ఫోను. ఈ టైం బిజీ వస్తుంది ఏంది, ఎప్పుడు బిజీ అనేది రాదు కదా అని చెప్పేసి అని, ఏం జరిగింది నాకేంది ఇట్ట కల వచ్చింది, ఫోన్ ఏమో బిజీ వస్తుందని చెప్పేసి అని వాళ్ళ ఆయన అక్కడ ఫోన్ చేయంగానే ఈ అమ్మాయి ఏం చేసిందంటే సిగ్నల్ని ఆఫ్ చేసింది. అంటే సిమ్ము ఏదో సైలెంట్ ఏందో ఫ్లైట్ మోడ్లో పెడతారు కదా, అటు పెట్టేసింది. ఎందుకంటే నాకు తెలీదు ఫోన్ కలవలేదు అని, సిగ్నల్ లేదని చెప్పిస్తాను, లేకపోతే ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయిందని ఏదో ఒకటి చెప్పిద్ది కదా, అలా చేసింది. మళ్ళీ రెండోసారి చేస్తే ఫోన్ కలవట్ల. ఫోన్ కలవపోయేళ్ళకి ఈ అబ్బాయికి అంటే ఈ అబ్బాయికి అప్పుడు కూడా అనుమానం రాలేదు భార్య మీద, కానీ ఏమన్నా జరిగిద్దా, ఏమన్నా జరిగిందా ఏంది ఈ అమ్మాయికి అని ఆ సార్ దూరంగా ఉన్నాడు కాబట్టి సారుకుండే భయం సారుకుంటుంది కదా, అందుకని చెప్పేసి అని సార్ వాళ్ళ అమ్మోళ్ళకి ఫోన్ చేసి, అమ్మ నాన్న ఇంటి దగ్గరికి పంపి ఆ అమ్మాయికి ఒకసారి ఫోన్ ఇమ్మను, శోభాకి నేను మాట్లాడాలంటే సరేనని చెప్పి పాపం నైట్ వాళ్ళ నాన్న 12 గంటలకి చిన్నది బండి ఒకటి ఉంటే ఆ బండి వేసుకొని పోయి వాళ్ళ నాన్నతోటి వాళ్ళ నాన్న వెళ్ళి అమ్మాయిని లేపి, అమ్మ తలుపు కొట్టి లేపి ఫోన్ ఏందమ్మా ఫోన్ కలవట్లేదు అంటని ఫోన్ ఇచ్చి మాట్లాడితే, ఏం ఫోన్ కలవట్లేదు ఏంటంటే, ఏమో నాకు తెలీదు పక్కలో పెట్టుకున్నాను ఇంకా అట్నే పనుకున్నాను, ఏమైందో ఉండి చూస్తానని చెప్పేసి అని చూసి ఏంది ఈ మూళ్ళు పడిపోయింది, నాకైతే నేను చూసుకోలేదు అని అంటే ఫోన్ బిజీ వచ్చింది కానీ అన్నాడంట. అసలు నేను నిద్రపోతుంటే ఫోన్ ఎట్ట బిజీ వస్తుంది అని చెప్పి ఆ కాసేపటికి ఏదో అదరగొట్టేసింది. సరేలే అని చెప్పేసి ఇంకా ఆయన కూడా ఒకవేళ సారే పొరపాటు పడ్డానేమోనని చెప్పేసి అని సరేలేని అనుకున్నాడంట. ఈయనకి ఇంక అనుమానం వచ్చింది కదా ఫ్రెండ్స్, అంటే ఏంటి ఇలాగని చెప్పేసి అని. మళ్ళీ రెండో రోజు కూడా 12 గంటలకు చేశాడు కదా, రెండో రోజు 1ంటికి చేశాడు. 1ంటికి చేస్తే 1ంటికి కూడా బిజీ అని వస్తుంది ఫోను. ఇదేంటి మళ్ళీ 1ంటికి చేసినా బిజీ అని వస్తుంది, 1ంటికి చేసినా బిజీ అని వస్తుంది ఏంటి అని చెప్పేసి. మా ఇల్లు చూడండి ఫ్రెండ్స్ ఎంత చీకటిగా ఉందో, కనిపిస్తున్నాను అసలు నేను కనిపించట్లేదు, ఏం కనిపించలేదు. ఇటు మాత్రం అది లైట్ వేసింది కాబట్టి ఇటు కనిపిస్తుంది. అది ఇంత చీకటిగా ఉంది ఎందుకంటే మా బజార్లో లైట్లే లివ్ అనమాట. అది ఫ్రెండ్స్ మిగతా స్టోరీ రేపు చెప్తాను, ఇంట్రెస్ట్గా ఉంటుంది ఈ స్టోరీ. ఇంకా కాకపోతే ఏంటంటే సార్ ఎక్కువగా అంటే ఇంకా కొన్ని చెప్పాడు కానీ అవన్నీ చెప్పొద్దన్నాడు కాబట్టి చెప్పట్లేదు, మెయిన్ మెయినే చెప్తున్నాను. సరేనా, ఓకేనా? వచ్చాను కదా ఇంట్లోకి వచ్చాను.
మా కిచెన్. టైం వచ్చేసి 1 అయింది. నేను ఈ మాదిరిగా వీడియో తీస్తున్నాను అనమాట. ఎందుకంటే నాకు ఉదయాన్నే వీడియో తీసిన వాయిస్ రికార్డింగ్ ఇవ్వడానికి కుదరటలేదు ఫ్రెండ్స్. నాకు 10 గంటల దాకా జర్నీలోనే సరిపోతుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ డాక్టర్ గారిని కలవటం, 11:30కు వీడియో పెడుతున్నాను కదా, అలాంటిది నాకు అంత అంటే నేను సారోళం కలిసి అంత అయిపోయేలకి 12, 12:30 అవుతుంది. ఇంకప్పుడు నేను ఎప్పుడు పెట్టాలి? అందుకని చెప్పేసి అని నాకే ఒక ఐడియా వచ్చిందనమాట. ఇలా నైట్ తెద్దాం ఏమైంది ఎటు, నేను జర్నీ చేస్తున్నాను కదా, ఇంటికి నడుచుకుంటానే వస్తున్నాను కదా అని చెప్పేసి అని. అది రేపు మళ్ళీ ఉదయాన్నే వెళ్ళిపోవాలి. రేపు ఒక్కరోజు వెళ్తే శనివారం ఆదివారం సెలవే, ఇబ్బంది ఏం లేదు. ఇదనమాట. సార్ది స్టోరీ బాగుంటుంది ఫ్రెండ్స్, చూడండి, లైక్ చేయండి, ఓకేనా? షేర్ చేయండి ఇలాంటి వీడియోలు, ఎందుకంటే ఎవరికైనా పనికి వస్తే మీ బంధువులకు కానీ వాళ్ళకి కానీ. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. చూడండి, చూసారా మా కిచెన్ గ్యాస్ పై. ఒకసారి క్లీనిక్ పెట్టుకోవాలి, మొత్తం క్లీన్ చేయాలి ఫ్రెండ్స్. చాలా రోజులు అయింది క్లీన్ చేసి, సంక్రాంతి పండగ చేసింది. ఇంకా మొత్తం అంటే అప్పుడప్పుడు క్లీన్ చేస్తుంటాను కానీ మొత్తం నీట్గా క్లీన్ చేయాలి. మొత్తం తీసేసాను అనుకుంటున్నా కానీ కుదరలేదు. ఇది నిద్ర వచ్చేస్తుంది, టైం 2 అవుతుంది. అలా ఉంటుంది మనతోటి వ్యవహారం. Okay friends, bye.